ఓబులమ్మ వీరత్వం చూడాలంటే Chitradurga వెళ్లాల్సిందే. పదండి వెళదాం మరి. చిత్రదుర్గ కోటను చాళుక్య, రాష్ట్రకూటులు, హొయసలులు మరియు నాయకుల రాజవంశాల వారు 17వ మరియు 18వ శతాబ్దాల మధ్య నిర్మించారు. Chitradurga బళ్ళారి నుంచి 125 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే బెంగళూరుకు 210 కిలోమీటర్ల దూరంలో ఉంది. చిత్రదుర్గ కోటను పెద్ద రాళ్లతో కట్టిన గోడలతో నిర్మించారు. దీనిని చిత్రదుర్గ లేదా చిత్రకళాదుర్గ అని పిలుస్తారు. కన్నడ భాషలో దీన్ని కల్లిన కోటే అంటారు. కన్నడలో కల్లు అంటే రాయి అని అర్థం. ఇక్కడ క్రీస్తు పూర్వం 3వ శతాబ్దానికి చెందిన అవశేషాలు కూడా లభించాయి. ఇక్కడ దాదాపు 20 ఆలయాలున్నాయి. ఇందులో చాలా వరకు పూర్తిగా శిథిలమైపోయాయి. Hyder Ali పాలనలో నిర్మించిన మసీదు కూడా ఇక్కడ చూడొచ్చు. చిత్రదుర్గ కోట 7 రాతితో కట్టిన గోడలను కలిగి ఉంది. కోటలోకి రహస్యంగా వెళ్లటానికి కొన్ని రహస్య మార్గాలున్నాయి. మహాభారత యుద్ధం జరుగుతున్నప్పుడు హిడింబాసురుడు, భీముడు ఒకరిపై ఒకరు రాళ్లు విసురుకున్నారని, ఆ రాళ్లు చిత్ర విచిత్రాలుగా ఇక్కడ కనిపిస్తున్నాయని, అందువల్ల Chitradurga అని పేరొచ్చిందని చెప్తారు. మౌర్యుల పరిపాలనా కాలంలో రాష్ట్రకూటులు, చాళుక్యులు, హొయసలులు ఈ దుర్గంను పాలించినట్టుగా తెలుస్తోంది. ఇక్కడి ప్రజల మాతృభాష కన్నడం, తెలుగు కూడా మాట్లాడుతారు. దానిమ్మ పండ్ల సాగులో Chitradurga దేశంలోనే మొదటి స్థానం ఆక్రమించింది. ఇంకా వరి, జొన్న, ఉల్లి, మిరప పంటలను కూడా సాగు చేస్తారు. చిత్రదుర్గ కోటకు కొద్ది దూరంలో వాల్మీకి మ్యూజియం ఉంది. ఇక్కడ చిత్రపటాలు, నాటి ఖడ్గాలు, కైజారులు, తుపాకులు, నాణ్యాలు మొదలైన వాటిని మనం చూడొచ్చు. చిత్రదుర్గ కోట కొద్ది దూరంలో ఇసురు రాళ్లను ఉపయోగించి రొట్టెల పిండి చేసేవారని చెప్తారు. కోటలో మొదటి కోట ద్వారాన్ని దాటిన తరువాత ఎడమ వైపున 200 మీటర్ల దూరంలో పెద్ద పరిమాణంలో ఉన్న 4 రాతి తిరగళ్లను చూడొచ్చు. టంకశాలను మట్టి గోడలతో నిర్మించారు. ఈ గోడలను కట్టి 200 సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికి కూడా వానలకు తట్టుకుని నిలిచి ఆ కాలం నాటి భవన నిర్మాణ నిపుణుల నైపుణ్యానికి తార్కాణంగా నిలుస్తున్నాయి. ఒక సామాన్య భటుని భార్య అయినటువంటి Obavva వీరవనితగా నిలిచిందిక్కడ. ఇప్పటికీ చిత్రదుర్గకు వచ్చే పర్యాటకులకు తప్పనిసరిగా ఈ కుండీని చూసి ఆమె వీరత్వాన్ని తలుచుకుని పులకిస్తారు. రాయలసీమలోని చాలామంది ఆడవారికి Obavva, ఓబులమ్మ అనే పేర్లున్నాయి. కన్నడలో అవ్వ అంటే అమ్మ అని అర్థం. చిత్రదుర్గ కోట 7 రాతితో కట్టిన గోడలను కలిగి ఉంది. 4వ కోట దాటిన తర్వాత మొట్టమొదటి గణపతి ఆలయం ఉంది. కోట గోడలు చాలా వరకు శిథిలమైపోయి ఉన్నాయి. గోడలను దాటుకుని లోపలికి వెళ్ళగానే విశాలమైన బయలు ప్రదేశం దర్శనమిస్తుంది. విజయనగర చక్రవర్తి తిమ్మన నాయక్ అనే సైన్యాధిపతి యుద్ధాలలో కనబర్చిన ప్రతిభ, సేవలకు అతనిని Chitradurga పాలకునిగా నియమించాడు. 1779లో Hyder Ali మరియు అతని కుమారుడు Tipu Sultan తో జరిగిన యుద్ధంలో మదకరి నాయక్ ఓడిపోవడం వల్ల Chitradurga Hyder Ali వశమైంది. తదనంతరం Tipu Sultan బ్రిటిష్ వారి చేతిలో ఓడిపోయిన పిమ్మట Chitradurga మైసూరుకు చెందిన ఓయల్ కుటుంబ పాలనలోకి వెళ్ళింది. దుర్గానికి చెందిన ఈ కొండలలో హిడింబ అనే అసురుడు, హిడింబి అనే అతని సోదరి నివసించేవారు. హిడింబాసురుడు క్రూర స్వభావం కలిగి ఉండి ప్రజల్ని హింసిస్తూ నరభక్షణ చేసేవాడు. ఇక అతని సోదరి హిడింబి సాత్విక స్వభావం కలిగి ఉండేది. హిడింబుడు పాండవులను ఎదిరిస్తాడు. భీమునితో జరిగిన పోరాటంలో హిడింబుడు మరణిస్తాడు. ఇక్కడ క్రీస్తు పూర్వం 3వ శతాబ్దికి చెందిన అవశేషాలు పురాతత్వ శాఖ వారికి లభించాయి. Obavva దుర్గలోని ఒక కోట కాపలా భటుని భార్య మదకరి నాయకుడుకు Hyder అలీకి అంటే Tipu Sultan తండ్రికి యుద్ధం జరుగుతున్న కాలం అది. Hyder Ali దాడిని మధుకర్ నాయక్ సమర్థవంతంగా ఎదుర్కొంటున్నాడు. ఎలాగైనా సరే దుర్గాన్ని స్వాధీనపరచుకోవాలని Hyder Ali ప్రయత్నం చేస్తున్న రోజులవి. ఒకరోజు కాపలా వీధిలో ఉన్న భర్తకు మధ్యాహ్న భోజనం తీసుకెళ్లింది Obavva. ఆమె భర్త కాపలా స్థలానికి దగ్గరలో ఉన్న సత్రంలో భోజనం చేయటానికి ఉపక్రమించాడు. భర్తకు నీళ్లు తేవడానికి నీటి చెలమ వద్దకు వెళుచున్న ఓబవ్వకు రెండు బండరాల మధ్యనున్న సన్నని కన్నం నుంచి Hyder Ali సైనికుడు లోపలికి రావడం గమనించింది. కన్నం నుంచి ఒక తూరి ఒక మనిషి అతి కష్టం మీద రాగలడు. అప్పుడే భోజనం చేస్తున్న భర్తను భోజనం వద్ద నుంచి లేపటం ధర్మం కాదని భావించిన Obavva తనకు అందుబాటులో ఉన్న ఒనికే అంటే రోకల్ని తీసుకుని వెళ్ళి ఆ కుండి పక్కనే నిల్చొని కన్నం నుంచి లోపలికి వస్తున్న Ali సైనికుని తల మీద బలంగా మోది పక్కకు లాగేసింది. ఆ కన్నం చాలా ఇరుగ్గా ఉన్నందువల్ల యువతల జరుగుతున్నది అవతల వైపు ఉన్న సైనికులకు కనిపించటం గాని తెలిసే వీలుగాని లేదు. ఆ విధంగా Obavva లోపలికి వస్తున్న ఒక్కొక్క భటుణ్ణి రోకలితో తల మీద బాది చంపటం మొదలుపెట్టింది. భోజనం ముగించుకుని వచ్చిన Obavva భర్తకు వందల సంఖ్యలో గుట్టలుగా పడి ఉన్న Hyder సైనికుల శవాల మధ్య రోకలి పట్టుకుని ఉన్న Obavva అపర కాళీనే తలపించింది. ఆ విధంగా ఒక సామాన్య భటుని భార్య అయిన Obavva వీరవనితగా నిలిచింది. ఇప్పటికీ చిత్రదుర్గకు వచ్చే పర్యాటకులకు తప్పనిసరిగా ఈ కుండిని చూసి ఆమె వీరత్వాన్ని తలుచుకుని పులకిస్తారు. రాయలసీమలోని చాలామంది ఆడవారికి Obavva, ఓబులమ్మ అనే పేర్లున్నాయి. కన్నడలో ఇంతకుముందు అనుకున్నట్టుగా మనం అవ్వ అంటే అమ్మని అర్థం. అదండి Obavva లేదా ఓబులమ్మ జీవిత చరిత్ర. ఎంత ఆశ్చర్యంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది. ఇలాంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సింది ఏం లేదండి, మా ఛానల్ని అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాలు, సూచనలు ఏమైనా ఉంటే మాకు పంపించండి మరి.